పెరిగాయా? కొద్ది కొద్దిగా పెరిగాయా? బాగా పెరిగాయి. అన్నీ పెరిగాయి. తినే దగ్గర నుంచి తాగేదాకా, మందు దాకా పెరిగింది కదా? పెరిగిందా లేదా? కానీ మన ఆదాయం అయితే పెరగల, పైసా కూడా పెరగల. పేదోళము ఇంకా పేదోళం అయిపోయాం. అయ్యామా లేదా? ఏమి కనీసం మనకు ఒక లబ్ధి అనేది కూడా లేకుండా వచ్చిన లబ్ధి కంటే ఎక్కువ ఆదాయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా లేదా? చెప్పండి, చెప్పండి, తీసుకుంటుందా లేదా? ఆలోచించండి అమ్మా. గ్యాస్ ధర అప్పుడు ఎంత ఉండిందమ్మా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఎంత ఉందమ్మా? ఎంతమ్మా? పన్నెండు వందలు ఉంది. ఎంత పెరిగిందమ్మా? డబల్ పెరిగింది ఇంచుమించు. కరెంటు బిల్లు అప్పుడు రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు ఎంత పెరిగిందమ్మా? వెయ్యి రూపాయలు దాటింది. రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు దాటింది. ఇంకా చింతపండు ధర ఎంతమ్మా? ఇప్పుడు అప్పుడు ఎంత ఉండింది? మూడు వందలు కేజీ ఉండింది మా. అప్పుడు ఎంత ఉండిందా? నూట యాభై వంద ఉన్న చింతపండు ఇప్పుడు మూడు వందలు పెరిగింది. ఆలోచించండి. చక్కెర ఎంతమ్మా? యాభై. అప్పుడంత ముప్పై ఐదో ఎంత ఉండింది. బియ్యం ధర ఎంతమ్మా? బియ్యం బియ్యం బాగా బియ్యం చెప్తున్నారు. ఇప్పుడు ఇంచుమించు ముప్పై నలభై యాభై అరవై దాకా కూడా పోయింది మంచి బియ్యం అయితే.
కట్ చేయి వెంటనే, తర్వాత మళ్ళీ వద్దు.
నూనె ఎంత ఉంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో? ఇప్పుడు ఎంత పెరిగింది నూనె? ఆ రేషన్లో కూడా అప్పుడు నూనె అయితే రేషన్లో కూడా ఇస్తున్నారు. ఇప్పుడు రేషన్లో కూడా నూనె లేని పరిస్థితి. ఈ విధంగా ధరలు పెంచేసి పదిహేను వేలని అమ్మఒడి కింద ఇస్తూ ఇవన్నీ లాక్కుంటున్నాడు. ఇక నేను చెప్పకూడదు కానీ ఇంకో మాట కూడా చెప్తున్నానమ్మా.
నువ్వు కొట్టుకుని వెళ్ళిపో తమ్ముడు, అడ్డం ఉండబాక.
మందు ఎంతమ్మా అప్పుడా?
వెళ్ళిపో, అట్టైనా కూర్చో. వెళ్ళిపో, అట్టైనా
మొహమాటం ఏం లేదమ్మా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సమస్య ఇది.
అటు వెళ్ళిపో, అట్టైనా వెళ్ళిపో.
అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్న మందు ఇప్పుడు రెండు వందలు అయింది, రెండు వందలు మూడు వందలు అయింది.
అడ్డం
ఆలోచించండి. కానీ మంచి మందు ఏమైనా ఇస్తున్నాడా? ఇస్తున్నాడా లేదా చెప్పండి. మొహమాటం ఏం లేదమ్మా, ఇది మన ఇంట్లో మన ఇంటి సమస్య, ఇది మన ఆరోగ్యాల సమస్య, గుర్తుంచుకోండి. నాసి రకపు మందు ఇచ్చి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని సర్వనాశనం చేస్తుంది వైసీపీ ప్రభుత్వం, గుర్తుంచుకోండి. ఎంత మందికి లివర్లు పాడై ఉన్నాయో, ఎంత మంది పెరాలసిస్ స్ట్రోక్లు వచ్చినాయో, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చినాయో ప్రతి ఒక్కరు గమనించాల్సినటువంటి విషయం ఇది.
లోపల
మన ఇంట్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఇది పడుతున్నటువంటి బాధ. ఇంకా కొన్ని రోజులు కానీ మందు కానీ తాగితే కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి, గుర్తుంచుకోండి.
లోపల.
ఇటువంటి ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా చెప్పండి. మన ఆరోగ్యాలతో మన తాళిబొట్టుతో ఆడుకుంటున్నారు ఈ ప్రభుత్వం, ఆలోచించండి అమ్మా. ఇంకా అదే విధంగా అమ్మా, మీ సునీల్ కుమార్ గారు మీకు తెలుసమ్మా అందరూ అందరికీ ఆ? తెలుసు, మేము ఓడిపోయినా ఇక్కడ ఉన్నామా లేదా? ఉన్నామా లేదా చెప్పండి. గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి మీ కళ్ళ ముందే పెరిగాము, మీ కళ్ళ ముందే ఉండేము, మా పిల్లలు మీ కళ్ళ ముందే పెరిగారు, మా మీ కళ్ళ ముందే చదువుకున్నారు. ఓడినా గెలిచినా మేము ఇక్కడ ఉంటే మా సర్వీసులు మేము మీకు అందించగలం, అందించాము. ప్రతి ఒక్క సమస్యలో ప్రతి ఒక్కరి సహకారంతో మేము ధర్నాలు చేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారమ్మా ఈ సమస్యలన్నింటినీ. ఆ, ఇప్పుడు సునీల్ అన్న లోకలా నాన్ లోకలమ్మా? మన సమస్యలు పరిష్కారం కావాలంటే లోకల్ వాళ్ళకి వేయాలా? రాష్ట్ర భవిష్యత్తు, మన ఊరి భవిష్యత్తు, మన మన స- మన మన ఏరియా భవిష్యత్తు అమ్మా. లైట్లు పోయి ఒక్కొక్కరి ఏరియాలలో ఎన్నెన్ని సంవత్సరాలు ఉందో మీకు తెలుసమ్మా? నేను నేను పోతే ఒక్కొక్కరు నాలుగు సంవత్సరాల నుంచి లైట్లు ఎలగటం లేదని చెప్పారు, రెండు సంవత్సరాల నుంచి లైట్లు ఎలగటం లేదని చెప్పారు, ఆరు నెలల నుంచి లైట్లు ఎలగ- ఏ- ఏందమ్మా లైట్ లైట్లు ఉన్నాయవా? ఆ చూడు, చిమ్మ చీకటి. నేను తిరిగిన ప్రతి ఒక్క సందు చిమ్మ చీకటిలో లైట్ల, టార్చ్ లైట్లలో తిరిగానమ్మా. అది మీరందరూ తెలుసు కదా. లైట్లు ఎవ్వరికి లేవు. రోడ్లు ఏమైనా వేసారమ్మా మీకు? కనీసం ఒక తట్ట మట్టనే వేసారా చెప్పండి? వేయలే కదా. ఇలా ఆలోచించండి. ఆ నీళ్ళకి ఉదయం లేస్తే ఆడోళ్ళు బిందెలు ఎత్తుకొని తిరిగే పరిస్థితి తీసుకొచ్చారు ఈ ప్రభుత్వం. కనీసం అప్పుడు బోర్లన్న రిపేర్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా మీకు? చెప్పండి, ధైర్యంగా చెప్పాలి మీరు. మీరు చెప్తేనే నేను మాట్లాడతా. అది అదో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వము మన ఊరిని ఈ విధంగా చేసేసింది, ఈ మున్సిపాలిటీని సర్వనాశనం చేసేసింది. కనుక ఆలోచించి ఎవరికి ఓటేయాలమ్మా మీరా? సునీల్ అన్న గుర్తేంది? ఇక్కడ సునీల్ అన్న గెలవాలంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం ఖచ్చితంగా అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక మీరు ఇక్కడ సునీల్ అన్నని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అమ్మా, ఇంక ఇప్పుడు మన పథకాల గురించి మాట్లాడుకుందాం. మనకు బాబు గారు మన ఆడబిడ్డల కోసం ఎన్నో పథకాలను ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. ఏ ఏమేమి పథకాలు చెప్పగలుగుతారమ్మా ఒక్కొక్కరా? తలుపు తట్టి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుందమ్మా. ఎంతమంది ఆడపిల్లకాయలు ఉన్నా, ఒకవేళ తల్లి బిడ్డకి పద్దెనిమిది సంవత్సరాలు నిండుంటే వాళ్ళకు కూడా వాళ్ళిద్దరు కలిపి నెలకి మూడు వేలు లెక్కన ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క బిడ్డకి పదిహేను పదిహేను వందల లెక్కన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చదువుకుంటున్నటువంటి బిడ్డలకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. మనకు పోయినసారి జగన్ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడమ్మా? ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు చదివిస్తా అన్నాడా లేదా? ఇప్పుడు చదివిస్తున్నాడా? ఒకరినే చదివిస్తున్నాడు. మొదటి సంవత్సరం ఎంత వచ్చిందమ్మా మీకు అమ్మ కూడా చెప్పాలి మీరు. ఫస్ట్ ఫస్ట్ పదిహేను వేలు వచ్చింది. తర్వాత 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 సున్నా. ఏంది సున్నా? గుర్తుపెట్టుకోండి, సున్నా. అసలు లేదు. ఇంకా మనకి ఈసారి కానీ వస్తే ఇంకా బోడిగుండు కొట్టిస్తాడు మనకి. ఋషి కొండను ఏ విధంగా కొట్టాడో శ్రీదేవి గారు చెప్పినట్టు మనల్ని బోడిగుండు కొడతారు. కనుక గుర్తుంచుకోండి అమ్మా, మన బిడ్డల్ని
మైక్ దగ్గర పెట్టు.
మన బిడ్డల్ని ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు లెక్కన ప్రతి సంవత్సరము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్యాస్ ధరలు పెరిగినా పెరిగి చాలా ఇబ్బంది పడుతున్నారని ఆడబిడ్డలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మనకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బస్ ఛార్జీలు జిల్లాలో ఎక్కడికి పోవాలన్నా ఆడబిడ్డలు ఫ్రీగా బస్ సౌకర్యం అనేది కల్పించడం జరుగుతుంది. బస్ ఛార్జీలు మా ఇప్పుడు మూడు సార్లు పెంచడం జరిగింది.
పెన్షన్ చెప్పాలి, పెన్షన్ రేపు ఇంటింటికి వచ్చిస్తారని చెప్పాలి.
ఇది అన్ని గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్ సౌకర్యం అనేది ఇవ్వడం జరుగుతుంది.
అది మెయిన్ పబ్లిక్లో వెళ్ళి రేపు పెన్షన్ అట్ట ఇంటింటికి వచ్చేస్తారు కదా అని చెప్పాలి.
అమ్మా ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుందమ్మా? ముసలోళ్ళకే మూడు వేలు వస్తుంది. బాబు గారు రావడం నాలుగు వేలు చేస్తారు. మన ఈయన చంద్ర ఈయన జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు కూడా చేశాడు ఆయన మూడు వేలు. కానీ బాబు గారు ఆ విధంగా చేయటం నాలుగు వేలు వచ్చే వచ్చే జూన్ నెలకి ఈ మూడు, ఇప్పుడు ఏప్రిల్ నుంచి లెక్కేసుకొని ఈ మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు లెక్కన ఏడు వేల రూపాయలు మనకు జూన్లో రావడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, అంటే నాలుగు వేలు పెరుగుతుంది. నాలుగు వేలు మనకు ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది.
మన ఇంటికే వదిన, మన ఇంటి ఇంటికే వచ్చేస్తారు కదా, అది చెప్పాలి.
అదేవిధంగా వికలాంగులకి వికలాంగులకి ఇంటికే ఇంటికే మీరేం భయపడతా ఉన్నట్టున్నారు, వాళ్ళు అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఏంది ఇంటికి మేము మీరు పోయి తెచ్చుకోవాలి అని భయ చెప్తున్నారా లేదా? వాళ్ళందరూ భయపెడుతున్నారా లేదా పెన్షనర్లకే? వాళ్ళు మేము ఇంటికి వచ్చి తెలుగుదేశం గవర్నమెంట్ తలుపు తట్టి ఒకటో తేదీ పెన్షనర్లకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. అప్పట్లో మూడు వేలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇంకొక మూడు వేలు పెంచి ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో పథకాలను మన కొరకు బాబు గారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుకున్న బిడ్డలు, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి బిడ్డలు మీరు ఉన్నారమ్మా? వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారా? ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి తల్లిదండ్రులు వాళ్ళు గుర్తుంచుకోండి. వాళ్ళని వాళ్ళ వాళ్ళ బిడ్డలని తర్వాత కోర్సుల్లో చేర్చేదానికి ఉచితంగా ఉచితంగా బ్యాంకుల ద్వారా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ కోర్సులు కంప్లీట్ అయిన తర్వాత నెమ్మదిగా విడతల వారీగా చేర్చుకోవడం అన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. కనుక ఇవన్నీ గుర్తుంచుకొని, నేను చెప్పినటువంటి గుర్తున్నాయా లేదమ్మా మీకు?
డబుల్ గేమ్ పార్టీ
మీకు గుర్తున్నాయి. మీరు ఒక పది మందికి చెప్పాలమ్మా, వీటి గురించి తెలియదు, చాలా మందికి తెలియదు.
ఏం మాట్లాడినాడా ఏడ మాట్లాడా ఆడ మాట్లాడా.
వాళ్ళు నమ్మించి మిమ్మల్ని అబద్ధాల్లోనికి నడిపిస్తారు వాళ్ళు. కానీ గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు పది మందికి ఒక్కొక్కరు చెప్పి ఈ పథకాలన్నీ ప్రతి ఒక్క ఇంటికి చేరేటట్టు మీరే చేయాలి.
అవునా?
మీరే ఇప్పుడు నుంచి ఒక సైన్యంలాగా పనిచేసి మీరు తెలుగుదేశం గవర్నమెంట్ తీసుకొచ్చి మన ఊరిని, మన మన వీధిని, మన రాష్ట్రాన్ని బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సరే సరే.
కనుక గుర్తుంచుకొని తప్పకుండా చేయాలని కోరుకుంటూ మనం మనకెవరు రేపు పదమూడవ తేదీ జరిగేటువంటి ఎలక్షన్లో మనం ఎవరికి వేయాలమ్మా ఓట? సునీలన్న గుర్తు, సునీలన్న చెప్పకూడదు, సైకిల్ గుర్తుకు వేయాలి. మనం సైకిల్ గుర్తుకి మనం ఓటు వేయాలి. అదేవిధంగా ఎంపీ గుర్తు కమలం గుర్తుకి రెండు ఇస్తారు మనకు, ఒకటి సైకిల్, ఒకటి కమలానికి వేసి ఎవరిని మనం సీఎం చేసుకోవాలి? చంద్రబాబు గారిని సీఎం చేసుకోవాలి, మన బ్రతుకుల్ని బాగు చేసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తెలుగు మహిళలకు అందరికీ, అన్నగారు కరీముల్లా గారికి, ముఖ్యంగా ఈ గూడూరు టౌన్ మహిళలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సరే అన్న, ఫోన్ చేయరా. రండి రా పర్వాలేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళలు ఇంకా ముందు ముందు రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మనల్ని ఎలా ముందుకు తీసుకెళ్తాడో, మనకు రావాల్సిన అన్ని కార్యక్రమాల్లో మనం ఎలా వెళ్ళాలో అనే విధానాన్ని మనందరం కూడా ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షురాలు గుండాల శ్రీదేవి గారికి, అలాగే మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన రాష్ట్ర కార్యదర్శి గూడూరు నియోజకవర్గ పరిశ పరిశీలకులు ఎస్కే కరీముల్లా గారికి, ఎందుకంటే ఎక్కడ మహిళల ప్రోగ్రాం జరుగుతున్న అన్ని మండలాల్లో కూడా సార్ కూడా మాతోటి మా వెనకుంటూ పాలు పంచుకుంటున్నారు. చాలా ధన్యవాదాలు సార్. అలాగే మన ఎన్డీఏ కూటమి మన గూడూరు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారి సతీమణి పాశిం సంధ్యారాణి గారికి మనందరి తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వేదిక పైన ఉన్న నా సోదరి మనులందరికీ, వేదిక ముందున్న మా అక్క చెల్లెమ్మలు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ కూడా చాలా వివరంగా చెప్పారు మనకి ఏ ఏ పథకాలు వస్తున్నాయో, రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఏ ఏ పథకాలు తీసుకుంటున్నామో అన్నీ కూడా అందరూ చెప్పారు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, అన్న ఎన్ని కార్యక్రమాలు మన నియోజకవర్గంలో చేసినా ఎక్కడికి వెళ్ళినా పాపం అన్న ఒకే ఒక మాట అడుగుతా ఉన్నాడు మన అందరినీ, అమ్మా ఈ రోడ్లు వేసింది నేనే, ఈ కాలువలు కట్టించింది నేనే, ఈ పైప్ లైన్లు వేసింది నేనే, ఇల్లులు ఇచ్చింది నేనే, కానీ నన్ను ఎందుకు తల్లి మీరు అందరూ ఓడించినారు అని పాపం ఆయన దీనంగా అడుగుతా ఉంటే అసలు తలదించుకునే పరిస్థితి. ఎందుకంటే పని చేశాడు మనకందరికి కూడా. కానీ మనం రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి మన మనిషి, మన కూడా ఉండే మనిషిని ఘోరంగా పరాజయం పాలు చేసుకున్నాం. అవునా కాదు తల్లి? ఒక్కసారి ఆలోచించుకోండి, మనం తప్పు చేసామా లేదా? అన్న గర్వంగా అడుగుతా ఉన్నాడు, నేను పని చేశాను, నాకు ఓట్లు వేయలేదు మీరు అనేది. కానీ ఈసారి ఆ పని చేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ఈసారి ఎవరికి వేద్దాం తల్లి ఓట్లు? మన గుర్తు ఏందా? నీ గుర్తు ఏందా? మన గుర్తు అందరూ గుర్తు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ గుర్తు సైకిల్ గుర్తు. మన ఓటుని రేపు సునీల్ అన్నకి, అందరం మహిళలమే ఎక్కువ మోసపోయాం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి మహిళల్ని ఎక్కువగా ఇబ్బందులు పెట్టాడు. ఎక్కడ చూసినా అన్యాయాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు. రో ఎనిమిది గంటలకు ఒక హత్య, కనీసం ముప్పై వేల మందిని రాష్ట్రంలో మిస్సింగ్ అయ్యారు ఆడబిడ్డలు. కానీ ఎవరికీ రక్షణ లేదు. విశేష చట్టాన్ని తీసుకొచ్చాడో దాంట్లో న్యాయం జరగడంలే మనకి. అందరూ కూడా ఆలోచించుకోండి. మన ఆడపిల్లలు గౌరవంగా ముందుకెళ్లాలన్నా, గౌరవంగా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీని మనం గెలిపించాలి. మన గూడూరు నియోజకవర్గంలో మనకి అందుబాటులో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ మనం పిలిస్తే పలికే వ్యక్తి మన సునీల్ అన్న. ఈ రోజు మన సొంత అన్నదమ్ముడుగా కొంతమందికి పెన్షన్ రాకపోయినా ఆయన జోబులో నుంచి డబ్బులు తీసిస్తున్నాడు తల్లి. ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు కూడా రేపు పదమూడో తేదీ జరిగే ఈ ఎన్నికల్లో అందరూ ఏడు గంటలకి ప్రశాంతంగా వెళ్ళి సైకిల్ గుర్తు మీద, ఆడ రెండు మిషన్లు ఉంటాయి, ఒక మిషన్ లో సైకిల్ గుర్తు, ఇంకో మిషన్ లో కమలం గుర్తు, మర్చిపోబాకండి. మన తిరుపతి పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ వెలగపల్లి వరప్రసాదరావు గారు. ఎందుకంటే మన గూడూరు నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్నా మనకి కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలి కాబట్టి ఇద్దరిని కూడా భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని రేపు ప్రతి ఒక్కరు కూడా మీ బిడ్డలకి, మీ అమ్మలకి, మీ కూతుళ్ళకి, మీ చెల్లెళ్ళకి, అందరికి, మీ భర్తలకి అందరికి చెప్పి సైకిల్ గుర్తుకే మన ఓటు. ఏ గుర్తు తల్లి? ధన్యవాదాలు తల్లి.
మనకి తేడాలు మరి పథకాల గురించి అన్ని వివరించడం జరిగింది. ఒక్కటేనమ్మా మీరు గమనించాల్సింది, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న తేడాలు రెండే రెండు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రతి మహిళ కూడా నా సోదరే, ప్రతి మహిళకు కూడా నేను అన్నదమ్ముడునై ఉంటా, ప్రతి కుటుంబానికి పెద్ద బిడ్డనవుతా అని మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మహిళకు పసుపు కుంకుమ కింద ఒక్కొక్క మహిళకు ఇరవై వేల రూపాయలు పసుపు కుంకుమ కింద ఇచ్చారు.
వస్తున్నావా?
ఎవరైనా మన తోడబుట్టిన సొంత అన్నదమ్ముడైనా ఇచ్చారా? మీరందరూ ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి. అదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది మహిళలకు ఒక్కొక్క మహిళకు ఇరవై వేలు చొప్పున పసుపు కుంకుమ ఇచ్చినటువంటి మన తోడబుట్టిన అన్న చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కథ ఎత్తుకుంటే జైల్లో ఒకటిన్నర సంవత్సరం ఆయన జైల్లో ఉండి చెల్లెల్ని పాదయాత్రకు పంపించాడు.
పైకి కూడా చూసా, పైకి కూడా చూసా.
తల్లిని చెల్లిని, అమ్మా నేను జైల్లో ఉన్నా, తండ్రి చనిపోయాడు, మీరిద్దరు ఊరి మీదకి వెళ్ళి నా మీద చెప్పండి, ఒక అవకాశం ఇమ్మని నాకు అవకాశం ఇస్తే వీళ్ళందరికీ రిషి పండుగ బోడిగుండు కొట్టినట్టు నేను కొడతాను అని తల్లిని చెల్లిని
కొట్టుకొస్తున్నా. ఇస్తున్నాడు ఏమన్నా? ఎవరికి? నెలకా?
పాదయాత్రను పంపించి వాడుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం చెల్లిని తల్లిని కూడా మెడబెట్టి బయట గెంటేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
నెలకా? రోజా?
మరి తల్లికి చెల్లికి దిక్కులేదే, మనకిస్తాడా చెప్పండి, ఆలోచించండి, మనకిస్తాడా? అదే చంద్రబాబు నాయుడు డెబ్బై లక్షల మంది ఆడబిడ్డలకి ఒక్కొక్కరికి ఇరవై వేలు పసుపు కుంకుమ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పసుపు కుంకుమ ఇవ్వలే, తీసుకోబోతున్నాడు.
నమస్కారం. ఈరోజు మహిళల ఉన్నతి ఔన్నత్యం కోసం మళ్ళీ మన బాబు గారిని గెలిపించుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీదేవి గారి, పట్టణాధ్యక్షురాలు శ్రీదేవి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి మరియు నియోజకవర్గ పరిశీలకులు షేక్ కరీముల్లా గారికి, మన అందరి అభిమాన నాయకుడు, అదేవిధంగా పేదల పాలిట పెన్నిదైనటువంటి మన గూడూరు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారి సతీమణి శ్రీమతి సంధ్యారాణి గారు కూడా మనందరికి కూడా విలువైన సందేశాన్ని ఇవ్వడం కోసం మన మధ్యకు వచ్చారు. మన మహిళలందరి తరఫున కూడా ఆమెకి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఇక్కడ వేదికను అలంకరించిన నాతోటి నా సహోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మాజీ కౌన్సిలర్లకు కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరిమణులందరికీ కూడా, ఇప్పటి వరకు కూడా మన భారతక్క గారు కానీ సుబ్బక్క గారు కానీ మాట్లాడిన ఎక్స్ కౌన్సిలర్లు అందరూ కూడా ప్రతి ఒక్క విషయం గురించి కూడా క్షుణ్ణంగా చెప్పారు. తల్లి, మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంత సమయం దాకా అన్ని విషయాలు వింటూ ఉన్నారు. మన నిర్ణయం ఒకటే, మనం రేపు రేపు నెల అంటే మే పదమూడో తేదీన మనకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో మనకు రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఒకటి మన ఎమ్మెల్యే అభ్యర్థి కోసం, ఇంకోటి ఎంపీ అభ్యర్థి కోసం. మనం గూడూరులో అందుబాటులో ఉండి మన బిడ్డగా నాలుగు అడుగులు వేస్తే అందుబాటులో ఉండే సునీల్ కుమార్ గారు ఏ రోజైనా సరే మనం సునీల్ అన్న అంటే పలికే మనిషి. మనకు కరోనా టైంలో కూడా ఎవరు పట్టించుకోకపోయినా అర్ధరాత్రిలో కూడా మనకు ఏ టైంలో ఫోన్ చేసినా తలుపు తట్టినా అందుబాటులో ఉండే మనిషి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న మన అభిమాన నాయకుడు మన సునీల్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో మన పట్టణం నుంచి మన మహిళలు ఎక్కువ శాతం ఆ రోజు పోలింగ్ లో ముందు ఉదయాన్నే వెళ్ళి సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో మన సునీల్ కుమార్ గారిని మన పట్టణం నుంచి మంచి మెజార్టీ తీసుకురావాలి. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వెలగపల్లి వరప్రసాద్ గారికి రెండో ఓటు తల్లి కమలం గుర్తు మీద వేసి మనం రేపు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టాలి. మన సునీల్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా కూర్చోబెట్టి మంత్రిగా చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.